ఈరోజు మన కిచెన్లో షాహీ రెసిపీ hyderabadi zafrani biryani. 3 kgs biryani bowl తీసుకుని 2 కప్స్ ఆయిల్ వేసి షాజీరా, ఇలాచీ, లాంగ్, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత 4 ఆనియన్స్ని కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 కేజీ చికెన్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 కప్ టమాటో ప్యూరిన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీని తర్వాత 1 కప్ పెరుగుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని సాల్ట్, మిర్చి పౌడర్, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, biryani మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దానితో పాటు కసూరి మేతి, పచ్చిమిర్చి పేస్ట్, ఘీ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. 60% చికెన్ కుక్ అయినాక దీనిలో తందూరి ఫ్లేవర్ యాడ్ చేస్తాకి కాలిన బొగ్గులో ఘీ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఇంకో దేగ్చాలో 3/4 వాటర్ యాడ్ చేసుకుని biryani ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీ, లాంగ్, షాజీరా, స్టార్ పువ్వు, జాపిత్రి, తగినంత salt, lemon juice, biryani essence వేసుకుని బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు బాయిల్ అయిన వాటర్లో హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న రైస్ని దీనిలో
వేసుకుని 50% కుక్ చేసుకోవాలి. కుక్ అయిన రైస్ని చికెన్లో లేయర్స్గా యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాఫ్రాన్ని పావు కప్ మిల్క్లో సోక్ చేసుకుని ఆ మిల్క్ని రైస్ మీద యాడ్ చేసుకోవాలి. ఇంకో 2 లైమ్ జ్యూస్ని 1 గ్లాస్ వాటర్ వేసుకుని లిడ్ని క్లాత్తో సీల్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకుని తర్వాత 20 మినిట్స్ సైడ్స్ని మూవ్ చేస్తూ దమ్ చేసుకోవాలి. అంతే అండి, మన zafrani biryani రెడీ.